తెలుగు రాష్ట్రాలలో రానున్నటువంటి మరో 3 గంటల్లో భారీ వర్షాలు నమోదు కాబోతున్నాయి. ఈ జిల్లాల వారికి మనకు ఎల్లో అలర్ట్ను కూడా జారీ చేసింది వాతావరణ శాఖ. మహారాష్ట్ర, కేరళ తీరాల వెంబడి ద్రోణి విస్తరించి ఉందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. దీని ప్రభావంతో ఈరోజు, రేపు శ్రీకాకుళం, మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, తిరుపతి, విశాఖపట్నం, అనకాపల్లి, కృష్ణా, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాలలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక తెలంగాణలో చూసుకుంటే ఈ నెల రానున్నటువంటి 7, 8 తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలలో భారీ వర్షాలు కురవచ్చని వాతావరణ శాఖ తెలిపింది. భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, నాగర్ కర్నూలు, వనపర్తి జిల్లాలలో 7వ తేదీ నుంచి 8వ తేదీ వరకు వర్షాలు కురుస్తాయి. ఇక 8న మంచిర్యాల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, మహబూబ్నగర్, వరంగల్, హనుమకొండ, జనగామ జిల్లాలలో 8వ తేదీ నుంచి వర్షపాతం ఉంటుందని, మిగిలిన జిల్లాలలో చెదురుముదురు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. ఆంధ్రప్రదేశ్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. పశ్చిమ గాలుల ప్రభావంతో రాబోయేటువంటి 3 రోజుల పాటు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ ప్రకటించింది. పశ్చిమ గాలుల ప్రభావంతో కోస్తాంధ్ర, రాయలసీమలోని పలు జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, పలు చోట్ల చెదురుముదురు వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ పేర్కొంది. అయితే భారీ వర్షాలు కురిసే సమయం లేదని, తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం మాత్రమే ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు, రేపు రానున్నటువంటి మరో 3 రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ రోజు నుండి అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది అమరావతి వాతావరణ కేంద్రం. రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఇదే విధంగా రానున్నటువంటి మరో 2 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల పిడుగులతో కూడిన వర్షాలు, అలాగే మరికొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని విపత్తుల నిర్వహణ సంస్థ కూడా తెలిపింది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, రాయలసీమ జిల్లాలతో పాటుగా వానలు కురుస్తాయని తెలిపింది. రానున్నటువంటి మరో 3 రోజుల పాటు వాతావరణం ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల ఉండే అవకాశం ఉన్నట్లు అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక తెలంగాణకు సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రానున్నటువంటి మరో 4 రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. దీంతో రాష్ట్రంలోని పలు జిల్లాలకు ఐఎండీ అధికారులు ఎల్లో అలర్ట్ను జారీ చేశారు. ఉత్తర తెలంగాణతో పాటు జిల్లాలలో వర్షాలు పడతాయని, పలు జిల్లాలలో రానున్నటువంటి మరో 3-4 రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. రేపు నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్, వరంగల్, హనుమకొండ, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, జయశంకర్, ములుగు, కొత్తగూడెం, ఆదిలాబాద్, ఖమ్మం జిల్లాలలో ఉరుములు మెరుపులతో కూడిన ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని అధికారులు తెలిపారు. ఇక రేపటి నుంచి ఈరోజు, రేపు, ఎల్లుండి ఈ విధంగా 3 రోజుల పాటు మనకు కొత్తగూడెం, ఖమ్మం, జనగాం, సిద్దిపేట, భువనగిరి, రంగారెడ్డి, మేడ్చల్, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, వరంగల్, హనుమకొండ జిల్లాలలో వర్షాలు పడతాయి. ఇక నాలుగో రోజున మంచిర్యాల, ఆసిఫాబాద్, భూపాలపల్లి, మేడ్చల్, మల్కాజ్గిరి, మెదక్, కామారెడ్డి జిల్లాలలో అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు వివరాలు వెల్లడించారు. ఫ్రెండ్స్, ఇది.